దేవుడిచ్చిన అభిషేకమును వదులుకొని దెలీలా వలలో పడుకున్నాడు సంసోను. ఫిలిష్తీయులు వచ్చి, అమ్మ నీకు ఎంతో కొంత డబ్బు ఇస్తామమ్మా, సంసోనుని పట్టి అప్పగించనగానే బుద్ధి మారింది. యోసేపుని గోతులోకి నెట్టేశారు. గోతులోకి నెట్టేస్తే ఒకడు అంటాడు, గోతులోకి నెట్టేస్తే మనకేముంటుంది, ఫిలిష్తీయులకి అమ్మేద్దామనగానే బుద్ధి మారింది. గోతులో నుంచి బయటికి తీశారు పక్క దేశానికి. డబ్బు కాడ బుద్ధి మారింది. యూదా ఇస్కారియోతు నువ్వు యేసయ్యను పట్టి అప్పగించు అన్నాడు. నేను పట్టి అప్పగిస్తే నాకేంటి ప్రయోజనం అంటే, అయ్యా నీకు డబ్బిస్తాంలే అనగారు. వెంటనే ఆయన బుద్ధి ఎక్కడ మారింది? నీ బుద్ధి డబ్బు దగ్గర నీ బుద్ధి మారింది. అంటే నరుడు మీద దయచేసి ఆధారపడకండి. డబ్బును చూసి బుద్ధి మారచ్చు, మారిద్ది, మారచ్చు కాదు, మారిద్ది. అందుకే.